పెళ్లి చేసుకున్న తర్వాత నీతోనే కాదు నేను ఇంకో ముగ్గురితో నలుగురితో కూడా పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళతో కొలకొచ్చు అని చెప్పేసి ఆడపిల్ల జీవితానికి అన్యాయం చేయకూడదు. ఇవన్నీ ఉంటాయి మరి. కానీ ఇవన్నీ ఒప్పుకుంటావా? ఇవన్నీ చెప్తావా?
లలిత్ గారు, వాళ్ళు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటే మనకెందుకండి? వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడం మనకు అవసరమా? మనము తన్నామని కాలు లేపే లోపే వాళ్ళు తన్నేసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళ పెళ్లిళ్ళ గురించి మాట్లాడితే వారు మన శ్రీరాముని యొక్క తండ్రి దశరథ మహారాజు గారు చేసుకున్నటువంటి పెళ్లి గురించి మాట్లాడతారు. మన దశరథ మహారాజు గారికి దమ్ముంది చేసుకున్నారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు భార్యని కలిగి ఉన్నారు మన దమ్మున దశరథ మహారాజు గారు. మరి వారికి దమ్ముంది, వాళ్ళు కూడా చేసుకుంటారు. మీకు దమ్ము లేకపోతే క్రిటిసైజ్ చేయకండి, చూస్తూ కూర్చోండి. కానీ వాళ్ళను అని అర్పించుకోవడం, వాళ్ళని తన్నామని తన్నించుకోవడం ఇది పద్ధతి కాదు, ఇది సబబు ఎంత మాత్రము కాదు అని మీరు ఆలోచిస్తే బాగుంటుంది.
ఈ దేవుడు అంటే పుట్టించేవాడు అవ్వాలి తప్ప పుట్టేవాడు కాకూడదు అనేది మీ అబ్రహామిక్ మతాల యొక్క సిద్ధాంతం. కానీ సనాతన ధర్మంలో కాదు. సనాతన ధర్మంలో అస్సలు పుట్టుకే లేని భగవంతుడు అనేక జన్మలు తీసుకోగలడు. చనిపోయేవాడు కాదు, చావుని ప్రసాదించేవాడు దేవుడు అని చెప్పేసి అంటున్నారు. ఏమండి, మా dharmam ప్రకారం ఎలా ఉంటుందో తెలుసా షఫీ గారు? దేవుడైనా సరే భూమి మీదకి మానవ అవతారంలో వచ్చారు అంటే అవతారాన్ని ఏదో ఒక సమయంలో ముగించుకోవాల్సిందే. యదృశ్యం తన్నశ్యం, ఏదైతే కనిపిస్తుందో అది ఎప్పటికో అప్పటికి దానికి ముగింపు ఉంటుంది, కనపడకుండా పోతుంది. ఇది సహజము. మీరేమంటున్నారు? ఈ కనిపించేది ఏది దేవుడు కాదు అంటున్నారు. అంటే మళ్ళీ ఇక్కడ కూడా మీరు ఇస్లాంనే జనాల పైన రుద్దుతా ఉన్నారు. మేము దేవుణ్ణి చూడగలం.
షఫీ గారు చెప్పిన మాటలు దేవుడు ఒక్కడే, ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు, ఈ సృష్టిలో లేడు అనే విషయాలు మన శాస్త్రాలు లేవని మీరు ఎలా చెప్తున్నారు? మీ దృష్టికి రాలేదేమో బహుశా. రండి, మరి ఈ వాక్యాలు ఏంటి, వీటి అర్థం మీరు ఒకసారి చెప్పండి. ఈ వాక్యం వెలుగులో దేవుడు పుట్టడు.
నేను జన్మరహితుడను మరియు ఆది మొదలు లేనివాడనని మరియు సర్వలోక మహేశ్వరుడునని తెలుసుకున్న మనుష్యులు మోహమునకు గురికారు మరియు వారు సమస్త పాపముల నుండి విముక్తి చేయబడుతారు.
ఈ వాక్యం వెలుగులో దేవుడు మరణించడు.
పరమేశ్వరుడైన నన్ను ఒకప్పుడు నిరాకార అవ్యక్తముగా ఉండి ఇప్పుడు ఒక రూపాన్ని తీసుకున్నానని అల్ప జ్ఞానము గలవారు అనుకుంటున్నారు. అక్షరమైన సర్వోత్కృష్టమైన ఈ నా యొక్క సాకార రూపాన్ని వారు అర్థం చేసుకోలేకున్నారు.
ఈ వాక్యం వెలుగులో దేవుడు ఈ సృష్టిలో లేడు.
ఈ సమస్త విశ్వము నా అవ్యక్త రూపముచే వ్యాపించియున్నది. సమస్త ప్రాణులు నాయందే స్థితమై ఉన్నాయి, కానీ నేను వాటియందు స్థితుడను కాను.
ఈ వాక్యం వెలుగులో దేవుడు కంటికి కనిపించడు.
అతని రూపం దృష్టి వస్తువు కాదు, ఎవరు ఆయనను కళ్ళతో చూడరు. స్వచ్ఛమైన బుద్ధి మరియు ప్రతిబింబం ఆధారంగా ఐక్యత యొక్క జ్ఞానం ద్వారా హృదయముతో స్థిరంగా ఉన్నాడని గ్రహించిన వారు అమరులవుతారు.
ఇన్ని ఆధారాలు మన సనాతన ధర్మంలో ఉన్నప్పటికీ వీటిని చదవకుండానే, చదివిన అర్థం చేసుకోకుండానే, అర్థం చేసుకున్న వక్రీకరిస్తూ మీరు పైగా షఫీ గారు ఇస్లాం ధర్మాన్ని హిందువులపై రుద్దుతున్నారు అంటున్నారా? ఇస్లాం ధర్మంలో ఉన్నటువంటి వాక్యాలు వేదాలలో ఉన్నవే.
ఎందుకంటే వేదాలు ముందు తర్వాతనే ఖురాన్ గనక మన దగ్గర ఉన్నటువంటి వాక్యాలు అందులో ఉన్నాయని అనుకోవచ్చు కదా. మీరు అలా ఎందుకు అనుకోరు? అలా బ్రాడ్గా మీరు ఎందుకు ఆలోచించరు? ఇలాంటి విశ్వాసమే ఆర్య సమాజ స్థాపకులు శ్రీ దయానంద సరస్వతి వారు కూడాను కలిగి ఉన్నారు. దేవుడు ఒక్కడే, ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు అనే విశ్వాసాన్ని దయానంద సరస్వతి వారి కంటే కూడాను మీరు జ్ఞానవంతులా? ఇదే విషయాన్ని బ్రహ్మ సమాజ స్థాపకులు శ్రీ రాజారాం మోహన్ రాయ్ గారు కూడాను కలిగి ఉన్నారు. దేవుడు ఒక్కడే, ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు అని. మరి మీరు రాజారాం మోహన్ రాయ్ గారి కంటే కూడాను జ్ఞానవంతులా? ఒకసారి ఆలోచించండి. ఇదే విషయాన్ని బ్రహ్మకుమారి ఈశ్వర సమాజం స్థాపకులు రాధాస్వామి వారు కూడా కలిగి ఉన్నారు. ఆయన దేవుడు ఒక్కడే, పుట్టడు, కనిపించడు, మరణించడు, దేహాన్ని ధరించిన వారు ఎవరు దేవుడు కాదు అనే విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. అది ప్రచారంలో కూడా ఉంది. మరి మీరు రాధాస్వామి వారి కంటే కూడాను వివేకవంతులా మీరు మీ ఫాలోవర్స్ అన్నది నేను ప్రశ్నిస్తున్నాను. దీనికి జవాబు చెప్పండి. lalith kumar గారి ఫాలోవర్స్ ఒక పెద్ద విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే lalith kumar గారు క్రైస్తవ్యంలోకి వెళ్ళిన విషయము మనందరికీ తెలిసిందే. అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే కొంతమంది అజ్ఞానులు, అంటే బైబిల్ మీద అవగాహన లేనటువంటి కొంతమంది క్రైస్తవులు lalith kumar గారి మైండ్లో నింపేశారు. ఏమని అంటే ఆ దేవుడే మానవ రూపంలో భూమిపైకి వస్తాడు అని. ఈ విశ్వాసం బైబిల్లో లేదు. అయితే లలిత్ గారు దీన్ని స్టడీ చేయకుండానే, ఇది నిజమా అబద్ధమని పరిశీలన చేయకుండానే కొన్ని రోజులు అక్కడ మన క్రైస్తవ్యంలో కొనసాగారు. ఆ తర్వాత ఏమైందో అక్కడ కాంపిటీషన్ ఎక్కువైపోయింది దీనికోసం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. కాంపిటీషన్ ఎక్కువైపోయింది దీనికోసం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. కాంపిటీషన్ ఎక్కువైపోయింది దీనికోసం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది.
నీ అయ్యా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
ఇక్కడికి వచ్చిన తర్వాత అదే మైండ్లో పెట్టుకొని అదే దృష్టితో వేదాల్ని ఉపనిషత్తులను చదవడం మొదలుపెట్టారు. అప్పుడు ఏం జరిగింది అంటే ఆ దేవుడే భూమిపైకి మానవ రూపంలో వస్తాడు అనుకుంటున్నారు. కానీ లలిత్ గారు, మీరు అక్కడికి వెళ్ళి బైబిల్ చదివితే మీకు తెలిసిన విషయం ఏంటో తెలుసా? బైబిల్లో స్పష్టంగా ఇదా ఉంది. ఏమనంటే నిశ్చయముగా దేవుడు ఈ భూమి యందు నివాసము చేయడు, ఆకాశ మహాకాశాలు సైతం ఆయన పట్టజాలవు, దేవుడు భూమిపైకి రాడు అని అక్కడా ఉంది, దేవుడు భూమిపైకి రాడు అని ఇక్కడ ఉంది. కానీ మీరు మైండ్లో నుంచి ఆ విషయం తీసేయలేకపోతున్నారు. మీరు ఒకసారి మైండ్ ఫ్రీ చేసి మీ స్పేస్, మైండ్లో ఉన్నటువంటి స్పేస్ను ఎంప్టీ చేసేయండి. ఆ హార్డ్ డిస్క్ అనేది నిండిపోయి ఉంది ఆ క్రైస్తవ్యంతో, సారీ ఆ అన్య క్రైస్తవ్యంతో. అయితే మీరు ఆ మైండ్లో ఉన్నటువంటి ఏదైతే మీ హార్డ్ డిస్క్ ఉందో కొంచెం దాన్ని ఫ్రీ చేయండి. ఫ్రీ చేసి అప్పుడు వేదాలు చదివే ప్రయత్నం చేయండి. మీకు స్పష్టంగా అర్థమవుతుంది దేవుడు ఈ భూమిపైకి రాడు అని. నేను ఎందుకు దేవుడు భూమిపైకి రాడు అని ఇంత బలంగా చెప్తున్నా అంటే, ఒకటి శాస్త్రాలు చెప్తున్నాయి, రెండు మన బుద్ధి జ్ఞానం ఒప్పుకుంటుంది, మూడోది ఒక ఉదాహరణ ద్వారా చూడండి. ఒక కంప్యూటర్ తయారు చేసినటువంటి వ్యక్తి కంప్యూటర్కి ఏదైనా ప్రాబ్లం వస్తే, ఏదైనా సమస్య వస్తే తను కంప్యూటర్గా మారి రిపేర్ చేసే అవసరం ఉందా? అవసరం లేదు. మనిషిగానే ఉండి అని రిపేర్ చేయొచ్చు. అదేవిధంగా దేవుడు ఈ సృష్టిని మొత్తం తయారు చేసిన తర్వాత ఇక్కడ సమస్యలకు తన దాసుల్ని ప్రవక్తల్ని పంపిస్తే సరిపోతుంది. కానీ ఆయనే మనిషి రూపంలో దేవతల రూపంలో వచ్చి మనల్ని రక్షించే అవసరము లేదు.
అలాంటి అవసరం ఆయనకు రాదు. ఆయన ఏది పడితే అది చెయ్యగలడు, అక్కడుండే అన్ని ఆపరేట్ చేయగలడు, తన దేవతల్ని పంపి ఇక్కడ పనులు చేయించగలడు. కానీ దేవుడు అనేవాడు భూమిపైకి రాడని ఇవే శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. మరొకసారి మీరు గమనించాలని నేను కోరుకుంటున్నాను. వీడియో పెద్దగా అయిపోతుంది కనుక మీరు వెంటనే నా వీడియోను ఒక లైక్ చేసేయండి. ఆ తర్వాత మీ మిత్రులకు షేర్ చేసేయండి. మీరు ఛానల్పై లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్.